లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలవడంతో దేశంలో పొలిటికల్ హీట్ నెలకొంది. ప్రధానంగా పలు పార్టీల సహా అభ్యర్థులు ప్రత్యర్థులు కదలికలపై ఫోకస్ పెడుతున్నాయి. అవతలి పార్టీల వ్యూహాలనే తెలుసుకునేందుకు డిటెక్టివ్ ఏజెన్సీలను నియమించుకుంటున్నాయి. దీంతో డిటెక్టివ్ ఏజెన్సీలకు ఫుల్ గిరాకీ ఉన్నట్లు టాక్ నడుస్తుంది. ఎన్నికల వేళ నేతల జంపింగ్లు కామన్ గా మారిపోయాయి. పొలిటికల్ లీడర్స్ ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియకుండా పోతుంది. దీంతో కీలక సమాచారం ప్రత్యర్థులకు చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పలు పార్టీలు డిటెక్టివ్ ఏజెన్సీలను ఆశ్రయిస్తున్నట్లు తెలుస్తుంది. పార్టీ మారేవారిని, కీలక సమాచారం ఇతర పార్టీలకు చేరవేసే వారిని గుర్తించే పనిని డిటెక్టివ్లకు అప్పగిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అంతేకాకుండా ప్రత్యర్థుల అవినీతి, నేర చరిత్ర, కుంభకోణాలు వంటి అంశాలను తెలుసుకునేందుకు డిటెక్టివ్లను నియమించుకుంటున్నట్లు తెలుస్తుంది. ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుంచే పార్టీలు డిటెక్టివ్లను నియమించుకుంటున్నాయి. అభ్యర్థులే కాకుండా పార్టీలకు నగదు, మద్యం ఎక్కడి నుంచి వస్తుంది, వాటిని ఎక్కడ నిల్వ చేస్తున్నారు అనే అంశాలను కనిపెట్టే పనులను డిటెక్టివ్లకు అప్పగిస్తున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ప్రత్యర్థుల ప్రజాదరణతో పోలిస్తే తమ అభ్యర్థి బలాబలాలు, ఎన్నికల్లో గెలిస్తే పదవులు నిర్వర్తించే సామర్థ్యం వంటి విషయాలను తెలుసుకునేందుకు డిటెక్టివ్ ఏజెన్సీలపై పార్టీలు ఆధారపడుతున్నాయి. ఇలా ఎన్నికల సమయంలో డిటెక్టివ్ల పాత్ర గణనీయంగా పెరిగినట్లు గణాంకాలు చెబుతున్నాయి. సర్వేల ద్వారా ఎన్నికల ఫలితాలు సరళితో పాటు డిటెక్టివ్ల ద్వారా ప్రత్యర్థుల కదలికలను తెలుసుకునేందుకు రాజకీయ పార్టీలతో కొంతమంది అభ్యర్థులు ఆసక్తి చూపిస్తున్నారు. అంతేకాకుండా వీటి కోసం ఎంత ఖర్చు చేసేందుకైనా వెనకాడడం లేదని తెలుస్తోంది.